భాష లాంటి సినిమా వచ్చి రజనీ క్రేజ్ అప్పుడు పీక్ స్టేజ్లో ఉంది. సరిగ్గా ఆ క్రేజ్ని వాటంగా వాడడం కోసం రజనీకాంత్తో చంద్రబాబుకి అనుకూలంగా ప్రకటన చేయించటాన్ని అప్పటి జనమంతా చూశారు. ఇప్పటి సోషల్ మీడియా పిల్లకాయలకి ఇలాంటివి తెలియకపోవచ్చు. అంటే ఎన్టీఆర్ నుంచి చంద్రబాబు అధికారాన్ని తీసుకోవడం కరెక్టే, సబబే అంటూ రజనీ మాట్లాడడాన్ని చాలామంది ఇప్పటికీ గుర్తు చేసుకుంటూ ఉంటారు. కొంతమంది మర్చిపోతారనో ఏమో కానీ చంద్రబాబు తోడలుడు ఎన్టీఆర్ అల్లుడు దగ్గుబాటి వెంకటేశ్వరరావు ఈ విషయాన్ని ప్రత్యేకంగా తన పుస్తకంలో కూడా రాశారు. మీరు ఇప్పుడు చూస్తున్నారు అది స్క్రీన్ మీద. ఎస్, ఇది పాస్ట్. ఇక ప్రెజెంట్లోకి వద్దాం. ఇప్పుడు డార్కెస్ట్ అవర్లో రజనీకాంత్ మాకు హెల్ప్ చేశారు అని నారా లోకేష్ ట్వీట్ పెట్టారు కదా. డార్కెస్ట్ అవర్ అంటే బహుశా ఆ 30 ఏళ్ల నాటి ఇన్సిడెంట్ని దృష్టిలో పెట్టుకుని పెట్టారా అని కొందరు ఆలోచన ఉన్నవాళ్ళు, అనుభవం ఉన్నవాళ్ళు మాట్లాడుతూ ఉంటే, ఇంకొందరు ఈ జనరేషన్ వాళ్ళు మాత్రం తారక్ సినిమా వస్తుంది కాబట్టి నా సపోర్ట్ మొత్తం రజనీకాంత్కే అని చెప్పడం కోసం లోకేష్ ఇలా పెట్టారు అని మాట్లాడుతూ ఉన్నారు. మరి ఈ విషయం మీద రాజకీయ వర్గాల్లో అంటే అటు చరిత్ర పరంగా చూసినా ఇటు ప్రెజెంట్ war 2 vs coolie fight బట్టి చూసినా చర్చ జరుగుతుంది కాబట్టి దీని మీద ఫర్దర్ డెవలప్మెంట్స్ కూడా ఉండే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి.